Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
నమస్తే, welcome to MCTV news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. లోదుక్కులతో రైతులకు విస్తృత ప్రయోజనాలు, ఏడీఏ దీక్షా కుమారి వెల్లడి. రేపటి నుంచి 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు, ఎంఈఓ రాజగోపాల్ వెల్లడి. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు 7వ రోజున స్వామివారు గరుడ వాహనంపై పట్టణ పురవీధుల్లో ఊరేగారు. ఈ ఉత్సవాలు ఈ నెల 27వ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు కలియుగ దైవం ఒక్కో వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.
పరిమళధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. ఓం దశాంగులం ధూపం సుగంధం చ మనోహరం కపిలాస్యం ధూపోయం రతిముఖ్యం ధూపమాగ్రాపయామి. ధూపం దర్శయామి నైరార్ధం ప్రత్యక్షం దర్శయామి. తద్విష్ణోః పరమం మదకం తదా విక్షంత సూర్యాः దివేవ దక్షరాదం తద్విప్రాసవర్ణ్యబోధ ఋతాయతే మధుక్షరంతి సింధువః మార్వేణ సంతోషదేః మధువర్కో మధువర్కో మధువర్కః. ఓం మధువాదస్య సంగతే. ఓం ఆప్యాయ సుసమే సుతే విశ్వతశ్వో మరిష్ణిహం భవావాదస్య సంగతే. ఓం ఆప్యాయ సుసమే సుతే విశ్వతశ్వో మరిష్ణిహం భవావాదస్య సంగతే. ఓం వాదనః సురవినో ముఖాకరదు ప్రణాయోగం శితారిషదు. ఓం దధిగ్రావరణో అకార్షం జిష్ణోరస్తస్య వాజనః సురవినో ముఖాకరదు ప్రణాయోగం శితారిషదు. ఓం దధిగ్రావరణో అకార్షం జిష్ణోరస్తస్య వాజనః సురవినో ముఖాకరదు ప్రణాయోగం శితారిషదు. ఓం దరిద్రావరణో అకార్షం జిష్ణోరస్య వాజనః సురవినో ముఖాకరద్ ప్రణాయోగం జితారిషద్. ఓం దరిక్రశ్వతశ్రోమరిష్ణిహం బభవాజస్య సంగతే.
ఆమె జరగమను.
ఓం ఆప్యాయ సుసమే సుతే విశ్వతశ్రోమరిష్ణిహం బభవాజస్య సంఘతే. ఓం ఆప్యాయ సుసమే సుతే విశ్వతశ్రోమరిష్ణిహం బభవాజస్య సంఘతే. ఓం ఆప్యాయ సుసమే సుతే విశ్వతశ్రోమరిష్ణిహం బభావాశ. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రియే శ్రియం. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రియే శ్రియం. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రియే శ్రియం. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రియే శ్రియం. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రియే శ్రియం. దివ్యపరిమళ హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానానంతరత ఆనందకర్పూర నీరాజనం సంధరుషయామి. తద్విష్ణో పరరం వరకం ధరావిస్యంత సూరయః దివీవదక్షరాతతం తద్విప్రాసవన్యవో జాగ్రవాగం తస్య విందతే విష్ణోర్యప.
అది కాదు, ఖాళీ బ్యాగ్.
ఆడ కూర్చోబెదయ్యా, ఆడ కూర్చోబెదా, మమ్మీ కదా నేను తెస్తాను.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేదవేద్యాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే వంశాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే. ఓం శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయందు వైశాఖ మాస బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు 23వ తారీఖు గురువారం ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధన, విశేషమైన అలంకరణ, అదేవిధంగా ఉచ్చ విగ్రహాలకి పంచామృత అభిషేకము, కలశారాధన, హోమము, బలిహరణము, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగములు జరిగినది. అదేవిధంగా సాయంకాల ఆరాధన, కలశారాధన, హోమము, బలిహరణము. అదేవిధంగా ఈరోజు విశేషంగా పౌర్ణమి సాయంకాలం 6 గంటలకి స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కళ్యాణోత్సవం అనంతరం స్వామివారి గరుడోత్సవం మా తిరుమాడు వీధుల్లో జరుగుతుంది అత్యంత వైభవంగా. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవలో కృపలు కావాల్సిందిగా కోరుతున్న. ఓం నమో నారాయణాయ.
ఈరోజు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం లాగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు బండమంది కంపల్లి భక్తాదులు ఈరోజు కళ్యాణోత్సవానికి ఉభయదారులుగా వివరిస్తారు. సాయంకాలము 6 గంటలకు కళ్యాణోత్సవం జరుగుతుంది. భక్తాదులందరూ పాల్గొని స్వామివారి కార్యక్రమం విజయవంతం చేయవలసి కోరుతున్నాం.
సకాలంలో madanapalle డివిజన్ నందు వర్షపాతం అధికంగా ఉన్నందున రైతులకు ఆర్బీకే కేంద్రాల ద్వారా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ ఏడీ దీక్షకుమారి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఆర్బీకే కేంద్రాల ద్వారా బుధవారం నుండి రైతులకు వేరుశనగ విత్తనాలు పంపిణీకి దరఖాస్తులు చేసుకోవడం జరుగుతుందని అన్నారు. రైతులు తమ ఆధార్ కార్డు, పాస్ పుస్తకాలు ఆర్బీకేలకు తీసుకెళ్లి వేరుశనగ విత్తనాలు, పచ్చిరొట్టె విత్తనాలు పొందాలన్నారు.
నమస్కారం. ఇప్పుడు ఖరీఫ్ 2024 సంవత్సరము సీజన్ ప్రారంభమవుతుంది. దీనికి అనుకూలంగానే మనకు మంచి వర్షపాతం కూడా మనం తీసుకోవడం జరిగింది. ఈసారి ఒక నిమ్మనపల్లి మండలంకి వస్తే మన madanapalle డివిజన్లో 7 మండలాల్లో నార్మల్ రెయిన్ఫాల్ కన్నా అధికంగానే రెయిన్ఫాల్ అంటే వర్షపాతం నమోదైంది. కాబట్టి రైతులందరూ కూడా ఇప్పుడు వేరుశనగ విత్తనాలు వేయడానికి సంసిద్ధం అవుతున్నారు, భూములు దున్నుకుంటా ఉన్నారు. మనకు కూడా డిపార్ట్మెంట్ తరఫున మొత్తము అన్ని ఆర్బీకేస్లో వేరుశనగకాయలు కూడా పొజిషన్ చేయడం జరిగింది. దీనికి ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్నారు. కాబట్టి రైతులందరూ కూడా మీ మీ ఆర్బీకేస్కి వెళ్ళి మీ పాస్బుక్, మీ పట్టాదారు పాస్బుక్, తర్వాత ఆధార్ చూపించి నాన్ సబ్సిడీ అమౌంట్ కట్టేసి మీరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ నెల 29 నుంచి విత్తన పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టమని కలెక్టర్ గారు, డిఏఓ సార్ మాకు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి 29 నుంచి మీరు వేరుశనగకాయలు తీసుకోవచ్చు. మన డివిజన్కి ఇప్పుడు దాదాపు మనది నార్మల్ ఏరియా 23,933 హెక్టార్లు ఉంది. కానీ మనకు ఇప్పటికే 25,000 వరకు మనకు క్వింటాల్స్ సప్లై చేయడం జరిగింది వేరుశనగ ఇది. కాబట్టి దీన్ని రైతులందరూ కూడా సబ్సిడీలో తీసుకొని పంట వేసి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రిజిస్ట్రేషన్స్తో పాటు రైతులు తీసుకున్న తర్వాత వారి వారి యొక్క ఎన్ని ఒక మూట 2 మూటలు కేటాయించిన దాన్ని బట్టి మీరు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే పచ్చిరొట్టె ఎరువులు అని మన గ్రీన్ మెన్యూర్ సీడ్ అని కూడా ముందుగా ఇవ్వడం జరుగుతుంది. ఇది మన 40 రోజులు మన భూముల్లో వేసుకొని ప్యాడీ వాటిల్లో మనం ముందు కాలంలో పచ్చి ఆకు వేసుకొని దున్నుకునే వాళ్ళము మురగబెట్టి. ఇప్పుడు దానికి దేల్చా, సన్హెంప్ అని 2 రకాల విత్తనాలు కూడా రావడం జరిగింది. వీటిని మీరు పొలంలో వేసుకొని 40 రోజుల తర్వాత పూత దశలో బాగా కలిగి దున్నేస్తే మంచి సత్తువైనటువంటి ఎరువుగా దీన్ని మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కూడా మీరు 50% సబ్సిడీలో ఇస్తున్నాము. దీన్ని కూడా ఈ రోజు నుంచే కూడా మీరు ఆర్బీకేస్కి వెళ్ళి తీసుకోవచ్చు.
10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభమవుతాయని ఎంఈఓ రాజగోపాల్ తెలిపారు. గురువారం ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ 10 సప్లిమెంటరీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. పట్టణంలోని 5 కేంద్రాల్లో ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయన్నారు. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు కనీసం అరగంట ముందుగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలన్నారు. సమయం దాటి వచ్చిన విద్యార్థులను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించడం జరగదని, ప్రతి ఒక్కరూ విధిగా సమయపాలన పాటించాలన్నారు.
MCTV ప్రేక్షకులకు అలాగే madanapalle విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం అండి. ముఖ్యమైన విషయం ఏమంటే రేపటి నుంచి అంటే 24వ తేదీ నుంచి 1వ తేదీ వరకు, జూన్ 1వ తేదీ వరకు 10th class exams జరుగుతాయి, సప్లిమెంటరీ ఎగ్జామ్స్. టైమింగ్ కూడా పిల్లలందరూ కూడా 9:30 to 12:45 timing, exam timing, actual timing. అలాగే పిల్లలు ఒక 1 అవర్ ముందుగానే లేదా కనీసం హాఫ్ అన్ అవర్ ముందుగా వచ్చేసి OMR షీట్లు అవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలందరూ కూడా 10th class పరీక్షలు రాయబోయే పిల్లలందరూ కూడా 8:30కి అంతా లేదా 9కి అంతా కూడా స్కూల్కి జాయిన్ ఆ నోటీస్ బోర్డులో తమ నెంబర్ చూసుకొని ఎక్కడెక్కడ పడింది అనేది ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ లేదా 45 మినిట్స్ ముందుగా వస్తే చాలా మంచిది. అక్కడ OMR షీట్లు అన్నీ కూడా వెరిఫై చేయొచ్చు. ఇవన్నీ కూడా ఇబ్బంది కూడా ఉండదు. అలాగే పిల్లలకు అలాగే మన పట్టణ ప్రజలకు కూడా తెలియజేయడం ఏమనగా అంటే పిల్లలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, డెస్కులు, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిసిటీ, వెలుతురు అన్నీ కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించబడినాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలు రేపటి నుంచి 24/5/24 నుంచి 1/6/24 వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. కాబట్టి వాటికి అందరూ కూడా హాజరయ్యి అలాగే పిల్లలందరూ కూడా పరీక్షలు బాగా రాయాలని, అలాగే అందరి పిల్లలకు, పిల్లల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఆల్ the best చెప్తూ విద్యాశాఖ తరఫున వివరాలన్నీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఈసారి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఇంటర్మీడియట్ కూడా ప్రారంభమవుతుంది. అలాగే మంచి స్టాఫ్ ఉన్నారు. పిల్లల తల్లిదండ్రులు అక్కడ ఆ స్కూల్లో చదివిన పిల్లలు కూడా
ఎంపీసీ అలాగే సిఈసి రెండు కోర్సులు ప్రారంభించబడుతున్నాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు అలాగే మన గవర్నమెంట్ పాఠశాలను బలోపేతం చేయడానికి కూడా కో ఎడ్యుకేషన్ కాలేజీని మొట్టమొదటిసారిగా మన జెడ్పీ స్కూల్ madanapalle పాఠశాలలో ప్రారంభించబడతా ఉంది. కాబట్టి ఇంతకుముందు ఒక్క జూనియర్ కాలేజే గర్ల్స్కి మాత్రమే ఉండింది. ఈసారి ఈ ఇయర్ నుంచి, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఉన్నత పాఠశాలలో కూడా కో ఎడ్యుకేషను ఇంటర్మీడియట్ ప్రారంభించబడుతుంది. ఇది కూడా పిల్లల తల్లిదండ్రులు గమనించి తమ పిల్లలందరినీ కూడా జెడ్పిహెచ్ స్కూల్ ఉన్నత పాఠశాలలో చేర్పించాల్సిందిగా కోరుతున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. తొలకరిగా పడిన వానలకు రైతులు వేసవిలో దుక్కులు చేసుకోవడం ఎంతో మేలు కలుగుతుందని ఏడీఏ దీక్షా కుమారి అన్నారు. గురువారం ఆమె ఎంసీటీవీతో మాట్లాడుతూ రైతులు సుమారు 9 అంగుళాలకు తగ్గకుండా దున్నుకోవడం మంచిదన్నారు. వాలుకు అడ్డంగా దున్నడంతో వర్షపు నీరు భూమిలో ఇంకుతుందని తెలిపారు. లోదుక్కులతో భూసారం పెరగడం, కలుపు, చీడపీడల నివారణకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఏడాది విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతున్న నేపథ్యంలో రైతులు వ్యవసాయ శాఖ సలహాలు మెలకువలు పాటించి అధిక దిగుబడులు, లాభాలు పొందాలన్నారు.
వేరుశనగ విత్తేటప్పుడు రైతులందరూ కూడా కొన్ని మెలకువలు పాటిస్తే తప్పనిసరిగా కొన్ని పెస్ట్ అండ్ డిసీజ్ నుంచి బయటపడి మంచి ఫలితాన్ని తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రైతులు పొలాలన్నీ దున్నుతున్నారు. దున్నేటప్పుడు లోతు దుక్కులు చేసుకోవాలి, వాలుకు అడ్డంగా దున్నాలి. తర్వాత వచ్చి వేరుశనగ విత్తేటప్పుడు దానికి విత్తన శుద్ధి మందు అంటే డైథేన్ M45 కానీ ట్రైకోడర్మా విరిడి కానీ ముందు డిపార్ట్మెంట్ ద్వారా మీకు సప్లై చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు మీరే రైతులే తీసుకొని కంపల్సరీగా డైథేన్ M45 అయితే కేజీ విత్తనానికి 3 గ్రాములు వేసే ముందు అక్కడే పొలంలో కలుపుకొని వేసినట్లయితే మనకు సాయిల్ నుంచి వచ్చే, నేల నుంచి వచ్చే ఏది డిసీజులు రాకుండా పంటను కాపాడుతుంది. అదేవిధంగా మీరు 7 చాళ్లకు ఒక చాలు అంటే 7 వరుసలు గ్రౌండ్నట్ మనము వేసిన తర్వాత ఒక వరుస కందులు కానీ అనుములు కానీ అలసందలు కానీ అలాంటి పంట వేసుకుంటే మనకు ఏదైనా ఇదే వర్షపాతం సరిగా రాకుండా ఏదైనా పంట నష్టం వచ్చినప్పుడు దీనివల్ల మనం అదనంగా ఆదాయము పొందవచ్చు. అదేవిధంగా వేరుశనగ చుట్టూ కూడా మనము కంచె పంటగా జొన్న, సజ్జ అలాంటివి ఒక 4 వరుసలు వేసుకున్నట్లయితే అది మనకు ఒక కంచెలాగా మన పంటను కాపాడుతుంది. అంటే బయట నుంచి పెస్ట్ డిసీజ్ వచ్చి వేరుశనగను అఫెక్ట్ చేయకుండా అది అడ్డుకుంటాయి. కాబట్టి రైతులందరూ ఈ చిన్న చిన్న మెలకువలు పాటిస్తే వేరుశనగలు చాలా వరకు మనము నష్టపోకుండా మన ఆదాయాన్ని మనం పొందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న సలహాలు రైతులందరికీ తెలుసు, కానీ ఒకసారి మళ్ళీ మేము తెలియజేస్తాం.
వాల్మీకిపురం శ్రీ నల్లవీర గంగమ్మ జాతర సందర్భంగా గురువారం మహిళలు భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా గంగరాళ్లకు అమ్మవారి విగ్రహాలకు నీళ్లు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని గంగమ్మ ఆలయం నుంచి మహిళలు ఎర్రచీరలు ధరించి తలపై కుండలు పెట్టుకుని మంగళ వాయిద్యాల నడుమ ప్రదర్శన చేశారు. కోనేటి వీధి ఉట్టి వద్ద, నాయక వీధి మఖాన్ వద్ద వెలసిన గంగరాళ్లకు అమ్మవారి ప్రతిమకు మహిళలు నీరు పోసి పూజలు చేశారు. ఆలయ అర్చకుడు జనార్దన్ స్వామి గంగరాళ్లకు పూజలు చేశారు. ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ 24వ తేదీ శేషపోయిట అఖండ జ్యోతి వెలిగించడం, కలశ స్థాపన, ధ్వజారోహణం, ఉలవదేవర అమ్మవారి జాగారం, 25న పాలుపొంగు దేవర జాగారం, 26న గంగరాళ్లకు నీళ్లు పోయిట, జాతర సందర్భంగా బోనాలు అమ్మవారికి చెల్లించుట, 27న దౌపతి రుణాల వైభవంగా జరుగుతాయని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు రమణారెడ్డి, మోరన్ రెడ్డి, రామ్ కుమార్ రెడ్డి, టి సత్యనారాయణ శెట్టి, బలరాం, డీజే విజయ్ కుమార్, వేణు, మురళి, విజయ్ కుమార్ వర్మ, కోసూరు రమేష్, ఉప సర్పంచ్ కేశవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కోరారు. సర్పవరం జంక్షన్ సమీపంలోని ఫంక్షన్ హాల్లో కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిధిలోని రాజకీయ నాయకులు, పార్టీ ప్రతినిధులతో బుధవారం సాయంత్రం సమావేశం నిర్వహించారు. ఎన్నికల కోడ్ సెక్షన్ 144 30 పోలీస్ చట్టం జిల్లాలో జూన్ 6 వరకు అమల్లో ఉంటుందని, కౌంటింగ్ ప్రశాంతంగా జరిగేలా చూడాలని కోరారు. ముందస్తు అనుమతులు లేకుండా విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదన్నారు. ఈ సమావేశంలో Kakinada DSP Hanumantharao, Kakinada rural CI Srinivas, Sarpavaram CI YRK Srinivas, rural circle పరిధిలోని ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా పోలీస్ శాఖ అధిపతి.
అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు మనకి కౌంటింగ్ రోజు జరుగుతున్న జూన్ 4 జరగబోతున్న కౌంటింగ్ రోజు ఎలాంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలి, మన 144 చట్టం కానీ పోలీస్ యాక్ట్ 30 చట్టం కానీ అమల్లో ఉండడము, అదేవిధంగా ఇప్పుడు ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఆల్ పార్టీ లీడర్స్తో పాటు మనం మీటింగ్ ఈరోజు కండక్ట్ చేశాము. సో పోలింగ్ రోజు ఎలాంటి ప్రశాంత వాతావరణంలో పోలింగ్ రోజు మన కాకినాడ డిస్ట్రిక్ట్ జరిగిందో అదేవిధంగా కౌంటింగ్ రోజు కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి మనం వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ అడగడం జరిగింది. అది కాకుండా మనం కూడా పోలింగ్ డే కౌంటింగ్ డే రోజు కావాల్సిన బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా మేము చేసుకోవడం జరిగింది. ఆ మెయిన్ పర్పస్ మన ఆల్ పార్టీస్తో పాటు కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా కౌంటింగ్ రోజు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో పాటు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. లోదుక్కులతో రైతులకు విస్తృత ప్రయోజనాలు, ఏడీఏ దీక్షా కుమారి వెల్లడి. రేపటి నుంచి 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు, ఎంఈఓ రాజగోపాల్ వెల్లడి. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.